హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉన్నటువంటి పదవ తరగతి తెలుగు వాచకంలో మొదటి పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగం గురించి చెప్పుకుందాం. ఈ వీడియో ద్వారా పదవ తరగతిలో మొదటి పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగం గురించి చెప్పుకుందాం. ముందు తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. జాగ్రత్తగా వినండి పిల్లలు. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. మరి ఈ పద్యం గురించి భావం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. విశ్వదాభిరామ, విశ్వదాభిరామ అంటే ఈ విశ్వాన్ని అంతటినీ సృష్టించి ఇచ్చినవాడా పరమేశ్వరుడా అనే ఒక అర్థం వస్తుంది. అలానే వేమన యొక్క స్నేహితుడు అనేది ఇంకొక అర్థం వస్తుంది. కానీ మనం తీసుకోవలసింది ఇక్కడ పరమేశ్వరుడు అని తీసుకోవాలి. ఓ భగవంతుడా, ఎవరికైతే తల్లిదండ్రి మీద, ఎవరికైతే తల్లి తండ్రి మీద దయలేని, దయ అంటే జాలి కరుణ, అటువంటి జాలి కరుణ ఉండదు, అటువంటి దయలేని పుత్రుండు. పుత్రుడు అంటే కుమారుడు, కొడుకు అని అర్థం వస్తుంది. పుత్రుడు అంటే కుమారుడు, కొడుకు అని అర్థం వస్తుంది. అలా పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టనేమి అంటే పుట్టినా ఒకటే వాడు, అలా పుట్టినటువంటి వాడు. గిట్టనేమి అంటే గిట్టినా ఒకటే, అంటే మరణించినా ఒకటే. ఎవరికైతే, ఏ కుమారుడికైతే తన యొక్క తల్లి తండ్రి మీద జాలి దయ కరుణ ఉండదో అటువంటి వాడు పుట్టినా ఒకటే, పుట్టిన తర్వాత మరణించినా ఒకటే. ఎలాగంటారా? పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా.
మనం ఊరు చివరన పొలాల్లో కానీ తోటల్లో కానీ పుట్టలు చూస్తూ ఉంటాం. ఆ పుట్టల్లో ఒక రకమైనటువంటి చీమల లాంటి ఆకారంలో ఉండే ఒక రకమైనటువంటి తెల్లగా ఉన్నటువంటి ఒక పురుగులు ఉంటాయి. వాటిని చెదపురుగులు అంటారు. ఆ చెదపురుగులు అనేవి పుడుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. దానివల్ల లాభం అనేది లేదు. ఎలా అంటారా? ఆ చెదపురుగు అనేది గట్టిగా చావ ఉన్నటువంటి కర్రను కొరికి పారేసి నాశనం చేస్తాయి తప్ప దానివల్ల ఏ ఉపయోగము లేదు, ఎవ్వరికీ లేదు. కాబట్టి అలా ఆ పుట్టలో పుట్టినటువంటి చెదల వల్ల ఏ విధంగా ప్రయోజనమైతే లేదో అదేవిధంగా కన్న తల్లి తండ్రి మీద జాలి, దయ, కరుణ లేనటువంటి కుమారుడు ఉన్నా ఒకటే, పుట్టిన తర్వాత మరణించిన ఒకటే. అర్థమైంది కదా పిల్లలు? ఇది వేమన రచించినటువంటి వేమన శతకంలోంచి తీసుకోబడిన పద్య పద్యం ఇది. ఓకే, వేమన రచించిన వేమన శతకంలోంచి తీసుకోబడినటువంటి పద్యం ఇది. మరి పద్యం విన్నారు కదా, భావం విన్నారు కదా, మరి మీకు కొన్ని క్వశ్చన్లు అడగనా? పుత్రులు ఎవరి మీద దయ కలిగి ఉండాలి? పిల్లలు, పుత్రులు ఎవరి మీద దయ కలిగి ఉండాలి? వెరీ గుడ్, తల్లిదండ్రుల మీద పుత్రులు దయ కలిగి ఉండాలి. మరొక ప్రశ్నమేనా? కవి చెదపురుగులతో ఎవరిని పోల్చాడు? ఎందుకు పోల్చాడు? జాగ్రత్తగా వినండి. కవి చెదపురుగులతో ఎవరిని పోల్చాడు? ఎందుకు పోల్చాడు? చెప్తారా? Very good. కవి చెదపురుగులతో దయలేని పుత్రుణ్ణి పోల్చాడు. ఎందుకంటే చెదపురుగుల వల్ల నష్టమే కాని లాభం లేదు. అలాగే తల్లిదండ్రులను చూడని, అంటే పట్టించుకొని వాళ్ళ యోగక్షేమాలు అసలు పట్టించుకోలేనటువంటి పుత్రుడు అంటే కుమారుడు ఉన్నా లేకున్నా ఒకటే. కాబట్టి చెదపురుగులు ఏ విధంగా అయితే ఉపయోగం లేదో ఇటువంటి కుమారుడు కూడా ఉపయోగం లేదు. కాబట్టి చెదపురుగులతో పోల్చడం అనేది జరిగింది. అర్థమైంది కదా? మరొక ప్రశ్నమైనా, తల్లిదండ్రుల సేవలో తరించిన మహనీయుల పేర్లు చెప్పండి. పిల్లలు, మీకు తెలిసినటువంటి వారిలో అంటే పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ ఎక్కడైనా సరే తల్లిదండ్రుల యొక్క సేవలో అంటే వారి సేవ చేసి తన యొక్క జన్మను సార్థకం చేసుకున్నటువంటి కొంతమంది పేర్లు ఎవరైనా చెప్పగలరా? ఓకే, బాగుంది. సరేనా? మరి నేను కొన్ని చెప్పనా? చూడండి.
శ్రావణ కుమారుడు, పరశురాముడు, వినాయకుడు, శ్రీరాముడు మొదలైన వారు తల్లిదండ్రుల సేవలో తరించారు. మీకు తెలుసు కదా, శ్రావణ కుమారుడు తన యొక్క తల్లిదండ్రులు తీర్థయాత్రలు చేస్తాను అంటే అటొక వైపు ఇటొక వైపు కూర్చోబెట్టుకొని ఒక కావడిలో కూర్చోబెట్టుకొని తీర్థయాత్రల కోసం తీసుకెళ్తాడు. ఓకేనా? అలానే పరశురాముడు కూడా తన తండ్రికి సేవ చేస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. తన తండ్రిని అన్యాయంగా చంపేశాడని చెప్పేసి ఏం చేశాడు? క్షత్రియ వంశ నాశనానికి సిద్ధమయ్యాడు. అలానే వినాయకుడు సేవ తెలుసు కదా, వినాయకుడు తన తల్లిదండ్రులకు సేవ చేసి గణాధిపతి అయ్యాడు. శ్రీరాముడు గురించి ఇక మీకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి అటువంటి ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగం ఉద్దేశం ఏంటో చెప్దాం చూడండి. ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటంటే, లోకంలో కంటికి కనిపించే దేవతలు అమ్మా నాన్నలు. మన ఈ లోకంలో కంటికి కనిపించే దేవతలు ఎవరు? మన అమ్మ నాన్నలు. వారిని ఎల్లప్పుడూ సేవించడమే ధర్మాలన్నిటిలో ఉత్తమ ధర్మం. అటువంటి తల్లిదండ్రులను అంటే మన కంటికి కనిపించే దేవతలతో సమానమైనటువంటి అమ్మా నాన్నలని ఎల్లప్పుడూ అంటే నిరంతరం రాసుకోండి పిల్లలు, ఎక్కడైనా రన్నింగ్ నోట్స్లో కానీ రఫ్ నోట్స్లో కానీ రాసుకోండి అర్థాలు. ఎల్లప్పుడూ అంటే నిరంతరం, సేవించడమే. సేవించుట అంటే సేవ చేయడం, అంటే వారికి కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా కల్పించడం అనేది ధర్మాలన్నిటిలో, అంటే ఎన్నో ధర్మాలు ఉన్నాయి, అటువంటి ధర్మాలన్నిటిలో కల్లా ఉత్తమ ధర్మం, ఉత్తమం అంటే గొప్ప మేలైనటువంటి ధర్మం, ఆ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం ఉద్దేశము. అర్థమైంది కదా పిల్లలు? లోకంలో కంటికి కనిపించే దేవతలెవరు? అమ్మా నాన్నలు. అటువంటి వారిని ఎల్లప్పుడూ అంటే నిరంతరం సేవించడమే ధర్మాలన్నిటిలో కల్లా ఉత్తమమైనటువంటి ధర్మము అని చెబుతూ ఆ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. ఈ పాఠం యొక్క ఉద్దేశము అర్థమైంది కదా? మరిప్పుడు ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగాన్ని మనకు అందించినటువంటి వ్యక్తి ఎర్రన. ఎవరు? ఎర్రన. ఏ పాఠ్యభాగాన్ని? ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగాన్ని ఎవరు అందించారు? ఎర్రనామాత్యుడు. ఓకేనా? మరి ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామా? ఆంధ్ర మహాభారతాన్ని ఆంధ్ర భాషలో ఉన్నటువంటి మహా గొప్పదైనటువంటి భారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ కవి. ఆంధ్రీకరించిన అంటే తెలుగులో రాసినటువంటి, సంస్కృత భాషలో ఉన్నటువంటి జయము అనే పేరుగల ఒక కావ్యాన్ని తెలుగులోకి రాసినటువంటి కవిత్రయంలో, అంటే కవిత్రయము అంటే ముగ్గురు కవులలో ఎర్రన మూడవ కవి. ఎర్రన ఎన్నవ కవి? మూడవ కవి. మరి మిగతా ఇద్దరు ఎవరు? నన్నయ, తిక్కన. నన్నయ, తిక్కన. మరి అలా ఆ నన్నయ, తిక్కన, ఎర్రన అనే ముగ్గురు కలిపి సంస్కృతంలో ఉన్నటువంటి ఈ కావ్యాన్ని తెలుగులోకి అనువదించడం అనేది జరిగింది. అనువదించుట అంటే ట్రాన్స్లేట్ చేయడం అనేది మీ భాషలో వస్తుంది. ఓకేనా? అనువదించుట అంటే ట్రాన్స్లేట్ చేశారు అని అర్థం వస్తుంది. అర్థమైంది కదా? మరి ఈయన ఎవరు? ఎర్రన క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దపు కవి. ఏ కాలానికి చెందినవాడు? క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దికి చెందినటువంటి కవి. ఎవరు? ఎర్రన. వీరి తల్లిదండ్రులు పోతమ్మ, సూరణలు. ఇతని యొక్క తల్లిదండ్రులు ఎవరు? పోతమ్మ, సూరణలు. చూడండి, పోతమ్మ, సూరణ. తల్లి పేరు పోతమ్మ, తండ్రి పేరు సూరణ. అర్థమైంది కదా? ఎవరి యొక్క తల్లిదండ్రుల పేర్లు? ఎర్రన యొక్క తల్లిదండ్రుల పేరు. తండ్రి పేరేం పేరు? తండ్రి పేరేం పేరు? సూరణ. తల్లి పేరేం పేరు? పోతమ్మ. అర్థమైంది కదా పిల్లలు? అయితే పాకనాడు సీమలో జన్మించారు. ఈయన ఎక్కడ జన్మించారు? పాకనాడు సీమ అనే ప్రాంతంలో జన్మించారు. ఇంతకీ పాకనాడు సీమ అంటే ఏంటి? నెల్లూరు జిల్లా కందుకూరు సమీపంలో గుడ్లూరు గ్రామము. పాకనాడు అంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కందుకూరికి సమీపంలో ఉన్నటువంటి గుడ్లూరు అనే గ్రామాన్ని పాకనాడు అంటారు. అర్థమైంది కదా పిల్లలు? మరి ఇలా ఈయన అక్కడ జన్మించడం అనేది జరిగింది. అయితే అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉన్నారు. మన ఈ రచయిత ఎర్రన అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉన్నారు. ప్రోలయ వేమారెడ్డి గారి యొక్క ఆస్థానంలో ఆస్థాన కవిగా ఉన్నారు. ఎవరున్నారు? ఎర్రన. ఎవరి యొక్క ఆస్థానంలో? ప్రోలయ వేమారెడ్డి. ప్రోలయ వేమారెడ్డి ఏ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకున్నారు? అద్దంకిని. అర్థమైంది కదా పిల్లలు? అయితే ఈయన రామాయణం, హరివంశం, అరణ్య పర్వ శేషం, నృసింహ పురాణం వీరి యొక్క రచనలు.
ఈయన ఏ ఏ రచనలు చేశాడో తెలుసా? చూడండి, మరొకసారి చెప్తున్నాను. రామాయణం, తర్వాత హరివంశం, తర్వాత అరణ్య పర్వశేషం, తర్వాత నృసింహ పురాణం మొదలైనటువంటి రచనలు కూడా చేశారు. ఎవరు? ఎర్రన. ఏ ఏ రచనలు చేశారని చెప్పుకున్నాము? రామాయణము, హరివంశము, అరణ్య పర్వశేషము, నృసింహ పురాణము, ఈ రచనలనే చేశారు. అయితే ఇతనికి శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో ప్రసిద్ధి పొందాడు. ఇంతకీ ఇక్కడ చూడండి, అరణ్య పర్వశేషం అంటే ఏంటో చెప్తున్నాను. అరణ్య పర్వశేషం అంటే నన్నయ్య గారు వదిలిపెట్టిన భాగాన్ని అరణ్య పర్వశేషం అంటారు. నన్నయ్య గారు అరణ్య పర్వంలో సగభాగాన్ని వదిలిపెట్టేశాడు, దాన్నే అరణ్య పర్వశేషం అంటారు. దాన్ని ఇతను పూరించాడు. దాని తర్వాత రామాయణము, హరివంశం ఇవన్నీ కూడా ముందో తర్వాత రచించడం అనేది జరిగింది. అయితే ఇతనికి శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో ప్రసిద్ధి పొందాడు. ఈయన శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో ప్రసిద్ధి పొందాడు. ప్రసిద్ధి అంటే చూడండి, ప్రఖ్యాతి అంటే మంచి పాపులారిటీ పొందడం అనేది జరిగింది. ఎవరు? ఎర్రన. ఏం పొందాడు? శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో పేరు ప్రఖ్యాతులు పొందాడు. సరేనా? మరి అటువంటి వీరి యొక్క, ఎవరి యొక్క, ఎర్రని యొక్క రచనా శైలిలో సూక్తి వైచిత్రి పేరెన్నికగన్నది. సూక్తి వైచిత్రి అనే ఒక విధమైనటువంటి క్వాలిటీ అంటే రచనా విధానం అనేది పేరెన్నికగన్నది. పేరెన్నికగన్నది అంటే ప్రఖ్యాతిగాంచింది, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నది. ఒక ఏదైనా ఒక కార్యం జరిగే అంటే ఏదైనా ఒక పని జరుగుతునేటప్పుడు అన్నిటికీ విలువ ఉంటుందా? ఒకే ఏదో ఒకదానికి విలువ ఉంటుంది. మన ఉదాహరణ చదువుతూ ఉంటారు మీరు, అన్ని సబ్జెక్టులకి ఒకే విధమైనటువంటి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారా? చూపించరు కదా. మీకు నచ్చింది ఏదో ఒకటే ఉంటుంది. అలానే ఇతను అనేక విధానాల్లో రచన చేశాడు. కానీ ఇతను చేసే విధానమైనటువంటి సూక్తి వైచిత్రి అనే పేరు గల ఒక రచనా విధానానికి మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి రావడం అనేది జరిగింది. అర్థమైంది కదా పిల్లలు? మరి ఈ పాఠము మహాభారతం అరణ్య పర్వంలోని ఐదవ శ్వాసం నుంచి స్వీకరించబడింది. అటువంటి ప్రత్యక్ష దైవాలు అనే పేరు గల మనం ఇప్పుడు చెప్పుకోబోతు చెప్పుకోబోతున్నటువంటి ఈ పాఠం అనేది మహాభారతం నుండి అరణ్య పర్వంలోని ఆ ఐదవ ఆశ్వాసం నుంచి స్వీకరించబడింది. మహాభారతం అరణ్య పర్వంలోని ఐదవ ఆశ్వాసం నుంచి స్వీకరించబడింది. అర్థమైంది కదా పిల్లలు? తరువాత మరి ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో రచన జరిగిందో చూద్దామా? ప్రక్రియ అనగా విధానము, పద్ధతి అని వస్తుంది. ప్రక్రియ అంటే విధానము, పద్ధతి అని వస్తుంది. అయితే ఇది ఏ ప్రక్రియ అంట? ఇతిహాసం అనే ప్రక్రియ విధానంలో జరిగిందంట. ఇంతకీ ఇతిహాసం అంటే ఏంటి? ఇతిహాసం అంటే ఇలా జరిగింది అని అర్థం వస్తుంది. ఇతిహాసం అంటే ఏంటి? ఇలా జరిగింది అని అర్థం. ఇది ఒక కాలంలో, ఈ ఇతిహాసం అనేది ఒక కాలంలో ఒక రాజవంశానికో లేదా ఒక జాతికో సంబంధించిన, ఏదైనా ఒక రాజవంశానికి కానీ ఏదైనా ఒక జాతికి సంబంధించిన చారిత్రక అంశం గల బృహద్రచన. చారిత్రక అంశం అంటే చూడండి, చారిత్రక ప్లస్ అంశము, చారిత్రక అంశము అంటే చరిత్రకు సంబంధించినటువంటి విషయం ఉన్నటువంటి బృహద్రచన. బృహద్రచన అంటే గొప్ప రచన. బృహద్రచన అంటే గొప్ప రచన. ఏ రచన? ఇతిహాసంలో జరిగే రచన. అర్థమైంది కదా? ఈ ఇతిహాసాలు అనేవి తొల్లిటి కథలు. ఇవి అంటే ఇతిహాసాలు తొల్లిటి కథలు. తొల్లిటి కథలు అంటే, తొల్లిటి అంటే మునిపటి, అంటే పూర్వకాలంలో ప్రాచీన కాలంలో ఉండే వాళ్ళు చెప్పుకునే కథలు అని అర్థం వస్తుంది. అర్థమైంది కదా ఇతిహాసం అంటే ఏంటో? ఇతిహాసం అంటే ఇలా జరిగింది అని అర్థం వస్తుంది. ఇవి ఒక కాలంలో, ఏదైనా ఒక కాలంలో ఒక రాజవంశానికి సంబంధించిన కానీ, వారి యొక్క ఏదైనా ఒక జాతికి సంబంధించిన కానీ వారి యొక్క చారిత్రక అంశం అంటే చరిత్రకు సంబంధించిన ఆ జాతికి కానీ ఆ వంశానికి కానీ సంబంధించిన చరిత్ర ఏదైతే ఉందో దానికి సంబంధించిన గొప్ప రచనే ఇతిహాసం. అర్థమైంది కదా? మరి ఇవి ఏవి? ఇతిహాసం అనే పేరుగల గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవి గ్రంథస్థం అంటే గ్రంథం రూపంలోకి రాకముందు, అంటే పుస్తకాల రూపంలో రాకముందు ఆసు రూపంలో ఉండేవి. ఆసు రూపం అంటే చూడండి, ఒకరు చెబితే మనం వినే విధానం. నేను ఏదైనా ఒక కథ చెప్పాను అనుకోండి, మీరు వింటారు అంతే. ఇది ఏ పుస్తకాల్లో కానీ ఏ గ్రంథాల్లో కానీ ఉండదు. అలా ఏ పుస్తకాల్లో ఏ గ్రంథాల్లో ఏదైనా సరే అంటే లిఖితపూర్వకంగా లేనటువంటి ఒక విధానాన్ని ఆసురూపం అంటారు. అర్థమైంది కదా? ఇవి అంటే ఇతిహాసాలు గ్రంథ రూపంలోకి రాకముందు, గ్రంథాలుగా పుస్తకాలుగా రాకముందు ఆసు రూపంలో ఉండేవి. అంటే ఒకరు చెబితే ఇంకే ఇంకొకరు వినే విధంగా ఉండేవంట. మరి అటువంటి ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు. ఇతిహాసాలనేవి చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయంట. ఈ ఇతిహాసాలనేవి చతుర్విధ పురుషార్థాలు. చతుర్విధ అంటే నాలుగు విధాలైనటువంటి పురుషార్థాలు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలతో కూడినవై ఉపదేశాలు అంటే మనం ఏదైనా సరే మంచి చెప్పడం, ఇలా ఉండండి, ఇలా చేయండి అంటే మెసేజ్ ఇవ్వడం, అటువంటి ఉపదేశాలతో కూడినవై పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఈ ఇతిహాసాలనేవి నాలుగు విధాలైనటువంటి ధర్మార్థకామ మోక్షాల్ని తెలియపరుస్తూ ఉంటాయి. ఇది మంచి, ఇది చెడు అని ఉపదేశాలు ఇస్తుంటాయి. పూర్వ వృత్తాంత కథలతో కూడా ఉంటాయి. అంటే మనకు తెలియకుండా ఎప్పుడో మన తాత ముత్తాతల కాలం నాటి కథలతో కూడి ఉంటాయి. నేటి కాలంలో ఉండే కథలు కాకుండా మన తాత ముత్తాతల కాలంలో ఉండే కథలతో కూడుకొని ఉంటాయి. ఏవి? ఇతిహాసాలు. అర్థమైంది కదా? మరి ఇతిహాసాలలో కథాకథనానికి ప్రాధాన్యం ఉంటుంది. అటువంటి ఇతిహాసాలలో ఎటువంటి చతుర్విధ పురుషార్థాలకు నిలయమైనటువంటి, ఉపదేశాలకు స్థానమైనటువంటి, పూర్వ వృత్తాంత కథలతో కూడుకున్నటువంటి, ఆసు రూపంలో ఉన్నటువంటి ఇతిహాసాలలో కథాకథనానికి ప్రాధాన్యత ఉంటుంది. కథాకథనానికి అంటే కథను చెప్పే విధానం, అంటే ఆ స్టోరీ కథ అనేది ఏదైతే ఉంటుందో చెప్పే విధానం చక్కగా ఉండాలంట. అంటే పాఠకుడికి జీవితాంతం గుర్తుండిపోయే విధానానికి ప్రాధాన్యత ఉంటుంది. ప్రాధాన్యత అంటే ప్రాముఖ్యం అనేది, అంటే తప్పనిసరిగా అది ఉండవలసిన నియమం అని వస్తుంది. అలా ప్రాధాన్యత ఉంటుంది దేనికి? ఇతిహాసానికి. అయితే రామాయణ మహాభారతాలను ఇతిహాసాలు అంటారు. రామాయణ మహాభారతాలను ఏమంటారు? ఇతిహాసాలు అంటారు. ఇతిహాసం అంటే ఏంటో తెలిసిందా? ఇతిహాసం అంటే ఇలా జరిగింది అని అర్థం వస్తుంది. ఇది ఒక కాలంలో ఒక రాజవంశానికి కానీ ఒక జాతికి కానీ సంబంధించినటువంటి చరిత్ర అంశం గల ఒక గొప్ప రచన అయి ఉంటుంది. వీటిని తొలిటి కథలు అంటారు. ఇవి గ్రంథస్థం రూపంలో అంటే గ్రంథం రూపంలో రాకమునుపు ఆసు రూపంలో ఉండేవి. వీటిలో చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఈ ఇతిహాసాలలో కథాకథనానికి ప్రాధాన్యత అనేది ఉంటుంది. రామాయణ మహాభారతాల్ని ఇతిహాసాలు అంటారని కూడా మనం చెప్పుకున్నాం. ఇతిహాసం అనే ప్రక్రియ పరిచయం గురించి అర్థమైంది కదా పిల్లలు. తర్వాత ఇక ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగం నేపథ్యం గురించి చెప్పుకుందాం. నేపథ్యం అంటే ఏంటో తెలుసా? అంటే నాన్ డీటెయిల్గా అక్కడ పాఠ్యభాగంలో కథ ఏం జరిగిందో పరిచయ వాక్యాలు చూద్దామా? అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుతో మార్కండేయ మహర్షి కౌశికుని గాథను చెబుతాడు. అరణ్యవాస ఇది అరణ్యవాసంలో ఉన్నటువంటి ధర్మరాజుతో మార్కండేయ మహర్షి అనే పేరు గల ఒక మహర్షి కౌశికుని గాథను చెబుతాడు. కౌశికుడు అనే పేరు గల ఒక వ్యక్తి యొక్క గాథను చెబుతాడు. గాథ అంటే మీకు తెలుసు కదా, కథను చెబుతాడు. గాథ అంటే తెలుసు కదా, కథ. గాథను చెబుతాడు అంటే కథను చెబుతాడంటే ఎవరు చెబుతారు?
మార్కండేయ మహర్షి. ఎవరి గాథను? కౌశికుని యొక్క గాథను. ఎవరికి? ధర్మరాజుకి. అర్థమైంది కదా పిల్లలు? మరి కౌశికుని విద్యాభ్యాసం ముగిసినట్లు గురువు ప్రకటిస్తారు. అక్కడ గురుకులంలో ఎక్కడైతే కౌశికుడు విద్యాభ్యాసం చేస్తున్నాడో అక్కడ వారి యొక్క కౌశికుని యొక్క గురువు కౌశిక, నీ యొక్క విద్యాభ్యాసం పూర్తయిపోయింది అని ప్రకటిస్తాడు. అంటే నీ చదువు ఈ రోజుతో పూర్తయిపోయిందని. గృహస్థాశ్రమం స్వీకరించి తల్లిదండ్రులను సేవించమని చెబుతాడు. ఇక నీ ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం అంటే తల్లిదండ్రి, భార్య, పిల్లలు మొదలైనటువంటి జీవన విధానం ఏదైతే ఉందో అది ఆ విధంగా జీవించు అని చెబుతాడు కౌశికుని యొక్క గురువు. ఎవరితో? కౌశికునితో. కానీ కౌశికుడు మరింత జ్ఞానార్జన చేసి సకల ధర్మాలు తెలుసుకోవాలని బయలుదేరతాడు. గురువుగారైతే చెప్పారు, కానీ స్వామి మీరు చెప్పింది చెప్పింది బాగానే ఉంది, కానీ నేను ఇంకా జ్ఞానాన్ని సంపాదించాలి, మరింత జ్ఞానార్జన. జ్ఞానార్జన అంటే జ్ఞానాన్ని సంపాదించాలి అని చేసి సకల ధర్మాలను తెలుసుకోవాలి, సమస్తమైనటువంటి ధర్మాలన్నింటినీ కూడా నేనే తెలుసుకోవాలి, గొప్ప తెలివైన వాడిగా జ్ఞానవంతుడిగా తయారు చేయాలని బయలుదేరాడంట. ఎవరు బయలుదేరారు? కౌశికుడు. ఎక్కడ నుంచి? గురువుగారి యొక్క గురుకులం నుండి. అర్థమైంది కదా? అయితే అలా బయలుదేరుతూ వెళుతూ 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 ఉన్నటువంటి కౌశికునికి ఒకనాడు అలా ప్రయాణం సాగుతూ ఉంది. రాత్రవగానే ఏ చెట్టు త్వరలోనో, ఏ ఆశ్రమంలోనో, ఏ గుడిలోనో, ఏ గోపురంలోనో ఆ తలదాచుకుని మళ్ళా పగలంతా ప్రయాణం చేస్తూ ఉండేవారు పూర్వకాలంలో. అలా వెళుతూ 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 ఉన్న సమయంలో ఒకనాడు అనుకోకుండా ఒకరోజు మర్రి చెట్టు నీడలో కూర్చొని వేదాధ్యయనం చేస్తున్నాడు. ఒక మర్రి చెట్టు నీడలో కూర్చొని అంటే సేద తీరడం కోసం, అంటే విశ్రాంతి తీసుకోవడం కోసం కూర్చున్నాడు. ఖాళీగా కూర్చోకున్న వేదాధ్యయనం చేస్తున్నాడంట. వేదాలను అధ్యయనం చేస్తున్నాడంటే వేదాలను పఠిస్తూ ఆ వేదాలను నేర్చుకుంటూ చదువుకుంటూ ఉన్నాడంట. ఇటువంటి సందర్భంలో అదే మర్రి చెట్టు పైన ఉన్నటువంటి పక్షి ఆయన పైన రెట్ట వేసింది. పిట్ట రెట్ట వేస్తుంది కదా, మరి అలా ఆయన పైన ఏం వేసింది? రెట్ట వేసింది. ఏం వేసింది? పక్షి వేసింది. ఏం వేసింది? పక్షి రెట్ట వేసింది. అర్థమైంది కదా? మరి చెట్టు పైన ఉన్న పక్షి ఆయన పైన రెట్ట వేసిందంట. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు, సరదా కోసం అలా చెప్పాను. అయితే ఎప్పుడైతే మర్రి చెట్టు పైన ఉన్నటువంటి పక్షి కింద కూర్చొని వేదాధ్యయనం చేస్తున్నటువంటి కౌశికుని మీద రెట్ట వేసిందో, కౌశికుడు కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదవుతుంది.
ఒక్కసారిగా కోపంగా ఆ పక్షి వైపు చూశాడంట. ఆ చూడగానే ఆ కోపం ద్వారా, అంటే కోపాగ్నికి చెట్టు పైన ఉన్నటువంటి ఆ పక్షి ఏమైంది? కాలిపోయి బూడిద అయిపోయిందంట. కాలిపోయి ఏమైపోయింది? బూడిదైపోయింది. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరుతాడు. సరే, అక్కడికి అది అయిపోయింది కదా. అలా అయిపోయిన తర్వాత అలా నడుస్తూ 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 వెళ్ళి ఒక గ్రామంలో ప్ర ప్రవేశించడం అనేది జరిగింది. అలా ప్రవేశించే సమయానికి మధ్యాహ్న కాలం అవడంతో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరుతాడు. భిక్ష అంటే తెలుసు కదా, ఆ ఏ పూటకు ఆ పూట ఏదో ఒక ఇంటి ముందుకు వెళ్ళి ఆతిథ్యం ఇవ్వమని కోరుతూ ఉంటారు. మనం నేటి కాలంలో అడుక్కునే భిక్ష కాదండోయ్, ఆ భిక్ష వేరు, ఈ భిక్ష వేరు. అది పవిత్రమైనది, ఇది మరి ఆకలకో దేనికో మరైతే తెలియదు, కానీ ఇది కొంచెం చిన్న చూపు తక్కువ చూపు చూస్తూ ఉంటారు ఈ భిక్షకుల్ని. ఆ భిక్షకులనైతే ఎంతో గొప్పగా చూస్తూ ఉంటారు. అర్థమైంది కదా. మరి ఆ ఇంటి ఇల్లాలు, ఇతను ఏ ఇంటి ముందు అయితే భిక్ష కోసం నిలబడి మాతా భిక్షాందేహి లేదా ఏదైనా సరే వాళ్ళు పిలిచే విధానం ఒకటి ఉంటుంది, అలా భిక్ష కోరుతూ ఉంటాడో ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చిన భర్తను సేవిస్తూ ఉండడం వల్ల ఒక పక్క అతిథి వచ్చాడు, ఇంకొక పక్క భర్త వచ్చి ఉన్నాడు. అలా ఇంటికి వచ్చినటువంటి భర్తను సేవిస్తూ ఉండడం వల్ల భిక్ష వేయడం ఆలస్యమవుతుంది. ఆ వచ్చినటువంటి వ్యక్తికి భిక్ష వేయడం అనేది ఆలస్యం అవుతుందంట, లేట్ అవుతుంది. అర్థమైంది కదా. నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు ఇల్లాలి వంక చూడగా, ఎప్పుడైతే ఆమె నన్ను పట్టించుకోకుండా ఇంటిలో తన భర్తను సేవ చేసుకుని కూర్చుంది అన్న కోపంతో నన్ను నిర్లక్ష్యం చేసింది, తన భర్తకు సేవ చేసే విషయంలో అతిథినైనటువంటి నన్ను నిర్లక్ష్యం చేసింది అంటే లక్ష్య పెట్టలేదు అనే కోపంతో కౌశికుడు ఏం చేశాడు? ఇల్లాల వంక చూడగా అక్కడ చెట్టు పైన ఉన్నటువంటి పక్షిని ఏ విధంగా చూశాడో అదే కోపాన్ని మళ్ళా ఎక్కడ ప్రదర్శించగా ఆ ఇల్లాలు ఏమందో తెలుసా? మహాత్మా, నేను చెట్టు పైన ఉన్న పక్షిని కాను స్వామి, నేను మీరు కూర్చొని వేదాధ్యయనం చేస్తున్నటువంటి చెట్టు ఏదైతే ఉందో దాని మీద ఉన్నటువంటి మీరు మసి చేసినటువంటి పక్షి ఉంది కదా, ఆ పక్షిని కాను. అది పక్కన పెట్టు. సన్యాసికి ఇంత కోపం తగదు. మీరు మునులు మౌనంగా తపస్సు చేసుకుని భగవన్నామస్మరణ చేసుకుంటూ సమస్త జీవకోటికి హాని తలపెట్టకుండా జీవనాన్ని సాగించే మీకు ఇటువంటి కోపం, ఇంత కోపం తగదు, ఇంత కోపం అనేది మంచిది కాదు అని మంచి మాటలు చెప్పి, స్వామి ఇది పద్ధతి కాదు, మీ శక్తియుక్తులనేది మంచికి ఉపయోగించాలి కానీ ఇలా మాలాంటి వాళ్ళ మీద ఉపయోగించి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్లు ఆ పక్షికి ఏం తెలుసు, దాని విధి అనేది చేసింది, దాని కింద నీవు కూర్చొని ఉన్నావు తప్ప కావాలని మీరు వచ్చారు, మీరు వచ్చేంత వరకు నేను ఆపుకొని మీరు వచ్చిన తర్వాత మీ తల మీద నేను రెట్ట వేస్తానని అనుకోని వేయలేదు కదా, దాని ధర్మం అది నిర్వర్తించింది, ఆ ధర్మానికి మీరు బలైపోయారు అని చెప్పి, ఇంకా ధర్మ సూక్ష్మాలు తెలుసుకోవాలని కోరిక ఉంటే మహాత్మా, ఇంకా మీకు ధర్మ సూక్ష్మాలు అంటే తెలియనటువంటి అనేక గొప్ప గొప్ప ధర్మాలన్నీ కూడా తెలుసుకోవాలని కోరిక ఉంటే మిథిలా నగరంలో నివసించే ధర్మవ్యాధుని కలవమని చెబుతుంది. మిథిలా నగరంలో ధర్మవ్యాధుడినే పేరుగల ఒక వ్యక్తి అనే ఆయన ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళినట్లయితే మీకు అనేకమైనటువంటి ధర్మ సూక్ష్మాలను తెలియజేస్తాడని చెబుతుందంట. కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరికి వెళ్తాడు. అలా ఎప్పుడైతే ఆమె చెప్పిందో వెంటనే ఆయన ఏం చేస్తాడు, మిథిలా నగరంలో ఉన్నటువంటి ధర్మవ్యాధుని దగ్గరకు వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలియపరచడమే ఈ నేప అంటే ఆ తెలియపరచడమే ఈ పాఠ్యభాగం యొక్క ముఖ్యమైనటువంటి నేపథ్యం. అలా వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది, ఆయన ఏం చెప్తాడు మొదలైనటువంటి విషయాలన్నీ కూడా మనం పాఠంలోకి వెళ్ళేటప్పుడు చెప్పుకుందాం. ఓకేనా? అర్థమైందా కదా పిల్లలు? మిగతా భాగాన్ని తరువాత వీడియోలో మీకు అందించడం అనేది జరుగుతుంది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నేను చెప్పే ప్రతి అంశాన్ని మీకు అర్థం కాకపోతే వెంటనే నా వీడియో చూసేటప్పుడు పెన్సిల్ పుస్తకాన్ని కూడా వాచకాన్ని మరియు పెన్సిల్ పట్టుకొని ఆ పదాలకి అండర్లైన్ చేసుకుంటూ నేను చెప్పినటువంటి పదాలను అర్థం రాసుకోండి. కొన్ని అందిస్తున్నాను, కొన్ని కానప్పుడు వదిలిపెట్టేస్తున్నాను. కాబట్టి మీరు మాత్రం తప్పనిసరిగా నోట్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.